హాయ్ అండి, welcome to Shubhamastu. ఇది మన ఊరు మా సెంటర్ ఉంది కదా, బస్ స్టాండ్ సెంటర్లో ప్రతి నెల నెలకు ఒక రోజు అన్నదానం జరుగుతూ ఉంటుందన్నమాట. దానికి ఇట్లా చూసారు కదా, ఆడవాళ్ళందరూ కూడా తలొక ఐటమ్ చేసుకొని వచ్చి అక్కడ అన్నదానం జరుపుతూ ఉంటారు. అలాగే గ్రామస్తులందరూ కూడా ఏ మనం చేసే పనికి వాళ్ళు కూడా ఎంతో కొంత చేయూతని ఇస్తూ ఉంటారు. రైస్ అని, సాంబారు, పెరుగు, అట్లా రసము, చట్నీలని ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు మా నాన్న వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇట్లాగ అందరం కలిసి వడ్డిస్తూ ఉంటాము. సెంటర్ చాలా బిజీగా ఉంటుంది. ఆ సెంటర్ అంతా వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని కూడా పిలిచి వడ్డిస్తూ ఉంటే చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఎంతో ఆ బస్సు జర్నీలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ మంచి పని చేస్తున్నారు కదా, వాళ్ళతో పాటు నేను కూడా చేయగలుగుతాను. నాకు తోచింది నేను కూడా పట్టుకెళ్తాను. ఒక్కొక్క రోజు అయితే నాకు ఖాళీ లేకపోతే వెళ్ళలేను, కానీ ఊర్లో ఉంటే మాత్రం తప్పకుండా వెళ్తాను. వాళ్ళతో పాటు ఈ ఇదంతా కూడా ఈ సేవలో నేను కూడా పాలు పంచుకుంటూ ఉంటాను. ఇదంతా గొప్ప సేవ అండి వీళ్ళందరూ చేసేది. అందరూ ఇళ్ళల్లోనే కూర్చుంటారు, బయటికి కదలరు. మనం మనం వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కడుపు నింపడం అంటే మామూలు విషయం కాదు. ఆడవాళ్ళు ఇళ్ళల్లో పనులు చేసుకొని ఆ రోజంతా అక్కడ అది సరిపోతుంది వాళ్ళకి. ఇలాగా పొద్దున్న పదకొండు గంటలకే మొదలు పెట్టేస్తారు భోజనాలు వడ్డించడం. అలాగా మళ్ళీ రెండు మూడు అయిపోతుంది. అలాగే మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు ఆడవాళ్ళకి, అవి ఇవి తీసుకొచ్చి ఇవ్వడం, మంచినీళ్ళని, ఇస్తర్లని, గ్లాసులని, ఇట్లాగా ఎవరికి తోసింది వాళ్ళు ఇస్తూనే ఉంటారండి అన్నదానానికి. మంచి మంచి కూరలు అవి మాత్రం అన్నీ చేసి తీసుకొస్తూ ఉంటారు. చట్నీలు, కూరలు చాలా బాగుంటుంది భోజనం అయితే. మేము వెళ్ళిన వాళ్ళం కూడా అక్కడే మేము కూడా భోజనం చేస్తాము, అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటాము. ఇదేనండి నెలకు ఒక మంచి పని అని పెట్టుకున్నారు, అట్లాగే చేస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రామంలో పెడతారు, వేరే ఊర్లో కూడా జరుగుతూనే ఉంటాయి. ఇట్లా మా ఊర్లో మాత్రం ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు చాలా బాగా చేస్తూనే ఉంటారు. ఇట్లాగా గ్రూపుల్లాగే ఉంటారు, భజన బృందాలు ఇవన్నీ కూడా.